అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పాత తరం మన పెద్దలు వాడినటువంటి వస్తువులన్నీ కూడా మీకు చూపిస్తాను. Please like and support my channel. ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మందికి చేరి నాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వస్తువుని చూపించబోతున్నాను. ఇది పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరం నాటి rukmini cooker. దీని మీద ఇయర్తో పాటు పేటెంట్ నెంబర్ అన్నీ ఉన్నాయి. ఒకసారి దీని పేటెంట్ నెంబర్ చూడండి. Rukmini cooker patent number అని చెప్పేసి వెరీ క్లియర్గా ఉందండి. ఇది వందేళ్లకు పైబడినటువంటి ఒక cooker. మనకి ఇండియాలో ఫస్ట్ cooker అండి ఇది. ఇది చాలా డిఫరెంట్ ఐటము, చాలా రేర్ ఐటము. దీన్ని ఓపెన్ చేసి అసలు cooker ఏంటి క్యారేజ్లా ఉంది అని అనుమానం రావచ్చు. దీని బరువు కూడా మూడు కేజీలు ఉందండి. ఒకసారి చూద్దాం. ఇది మనకి నిప్పులు కుంపటి, బొగ్గుల పొయ్యి అంటాం. ఇది కూడా వందేళ్లకు పైబడినటువంటిది. ఇది కూడా ఇత్తడితో తయారు చేశారు. దీని మీద ఇప్పుడు ఈ కుక్కర్తో మనం అన్నం వండబోతున్నాము. ఒక్కసారి దీన్ని చూడండి. మనం ఓపెన్ చేద్దాం. ఇందులో ఓపెన్ చేస్తే చాలా ఐటమ్స్ ఉంటాయండి మొత్తం మీద. చూసారు కదా, ఇవన్నీ కూడా కుక్కర్కి సంబంధించినటువంటి ఐటమ్స్ అండి మొత్తం. ఈ విధంగా లోపల చూసినట్లయితే ఒక చిన్న గాడి కూడా ఉంది కుక్కర్కి. ఇది వండుకునేటటువంటి పాత్ర. దీన్ని మనం ఏ విధంగా వండుకోవాలి ఏంటి అన్నది ఒకసారి దీన్ని చూద్దాం. ఇన్ని పాత్రలు ఉన్నాయి కదా, దీన్ని ఒకసారి బొగ్గుల పొయ్యి ముందు వేడి చేసి ఉంది. ఒకసారి దీన్ని కొంచెం వేడెక్కిందండి బొగ్గుల పొయ్యి. దీని మీద మనం ఈ బొగ్గుల పొయ్యి మీద ఈ కుక్కర్ని పెట్టాలండి. ఈ cooker పెట్టిన తర్వాత కొంచెం వేడిగానే ఉంది, బొగ్గులు వేడెక్కుతున్నాయి. ఈ చిన్న గిన్నె ఏదైతే ఉందో ఈ గిన్నె మనకి దీంట్లో ఇక్కడ లోపల గాడిలో కరెక్ట్గా సెట్ అవుతుందండి. ఈ చిన్న గిన్నెలో ముందుగాన కొంచెం వాటర్ వేయాలండి. ఈ విధంగా వాటరు దీన్ని ఈ గాడి ఉంది కదా, ఈ గాడిలో కరెక్ట్గా సరిపోయేటట్టు మనం కరెక్ట్గా సెట్ చేయాలి. సెట్ చేసి ఈ వాటర్ ఏదైతే ఉందో కొంచెం పోసుకోవాలా దీని అడుగుని. ఈ విధంగా కొంచెం వాటర్ పోసిన తర్వాత ఈ చిన్న గిన్నెలో కూడా వాటర్ పోసాము. దీన్ని ఈ గాడిలో సెట్ చేయాలండి. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు దీన్ని మనం ఈ రాజుకున్నటువంటి ఈ కుంపట మీద మనం దీన్ని పెట్టి మనం ఈరోజు కొంచెం రైస్ వండబోతున్నాం. ఇది మనకి రైస్ వండడానికి ఇచ్చినటువంటి cooking పాత్ర. ఇందులో మనం దీంతో ఒక హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నామండి. ఈ హాఫ్ గ్లాస్ రైస్ని మనం దీంట్లో పోసి దీనికి రెండింతలు వాటర్ పోయాలండి, రెండు రెట్లు.
దీన్ని వాటర్ పోసిన తర్వాత ఈ ఏదైతే చిన్న బౌల్ ఉందో దీని మీద మనం, దీనికి కూడా ఇక్కడ గాడి ఉందండి. ఈ గాడి కరెక్ట్గా సెట్ అయిపోద్ది. ఈ విధంగా మనం వేయాలి. వేసిన తర్వాత ఇంకొక బౌల్ ఉంది, దీంట్లో కూడా మనం అవసరం అనుకుంటే ఏదైనా పప్పు కానీ లేదా కూరగాయలు కానీ వేసి ఉడికించుకోవచ్చు. దీన్ని ఈ విధంగా సెట్ చేయాలండి. ఇంకా అవసరం అనుకుంటే దీంట్లో కూడా ఏదైనా సరే ఇతర ఆహార పదార్థాలనే మనం వేసేది. మొత్తం మీద ఇదంతా కూడా స్టీమ్ మీద కుక్ అవుతుందండి. అప్పుడే కొంచెం హీట్ హీట్ ఎక్కిందండి cooker. అప్పుడు దీంట్లో ఇచ్చినటువంటి ఇది ఏదైతే బౌల్ ఉందో దీన్ని మనం క్లోజ్ చేసి కంప్లీట్గా ఈ విధంగా వేసేయాలండి. చక్కగా ఇది ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత అప్పుడు ఒక ఒక టెన్ మినిట్స్ అవుతుంది. టెన్ మినిట్స్ తర్వాత ఇది క్లియర్గా ఈ మనం వేసినటువంటి రైస్ ఏదైతే ఉందో ఇది బౌల్ అవుతుందండి. ఇది మనకి ప్రాచీన పాత్ర పద్ధతిలో వాడినటువంటి cooking cooker అండి. ఇండియాలో ఫస్ట్ cooker ఇదేనండి. దీన్ని మినీ cooker అంటారు. ఇందులో కొంచెం పెద్ద సైజు కూడా ఈ కంపెనీ విడుదల చేసింది. ఇప్పుడైతే మాత్రం ఇటువంటి కుక్కర్స్ చాలా అరుదు, ఎక్కడ కూడా లేవండి. మరి ఇది ఒక టెన్ మినిట్స్ పడుతుంది. టెన్ మినిట్స్ తర్వాత ఇది మనకి ఉడికిపోతుంది. చూద్దామండి ఒక నిమిషం. ఫ్రెండ్స్, ఇది ఉడుకుతుంది చూడండి. మనకి జస్ట్ ఇప్పటికి ఒక టెన్ మినిట్స్ అయిందండి. మనకి బొగ్గులపై కూడా బాగా హీట్ ఎక్కింది. మరి ఇటువంటి ఇత్తడితో చేసినటువంటి బొగ్గుల పొయ్యిని మీరు ఎప్పుడైనా చూసారా? ఈ ఇత్తడి అనేది చాలా రేర్ బొగ్గుల పొయ్యి అండి. మనకి ఎక్కడా కూడా తక్కువ, చాలా తక్కువ. ఒక వంద ఏళ్ళకు పైబడినటువంటి పొయ్యి. ఇత్తడి పొయ్యి మీద వంట మనకి తొందరగా ఒక్కసారి హీట్ ఎక్కిందంటే ఇత్తడి పాత్రలో ఎక్కువ కాలం ఎక్కువసేపు ఆ హీట్ ఉంటుందండి. కాబట్టి మనకి బొగ్గులు కలిసి వస్తాయి, నెక్స్ట్ ఇవి కూడా కలిసి వస్తాయి. ఉడికిందో లేదో ఒక్కసారి మనం దీన్ని ఓపెన్ చేసి చూద్దామండి. బా, మంచి ఆవిర్లు వస్తున్నాయండి. ఈ కప్స్ అన్ని కూడా జాగ్రత్తగా తీసి చూద్దాం. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చిందండి. వాటర్ అంతా కూడా అయిపోయింది. అంతా ఆవిరి మీద కుత కుత కుతలు ఆడుతుందండి. ఒక ఒక్క నిమిషం అయితే ఉడికిపోద్దండి. ఇంత పెర్ఫెక్ట్నెస్, ఇంత cooker అనేది మరి ఈ డిజైనింగ్ ఇదంతా కేవలం ఒక ఆవిరి మీదే మొత్తం రన్ అవుతుందండి. దీన్ని మళ్ళీ ఒకసారి క్లోజ్ చేద్దాం ఒక నిమిషం.
మరి ఈ cooking అయిన తర్వాత కూడా మన పూర్వీకులు పెద్దలు ఇటువంటి మన మీల్స్ అన్నం తినడానికి ఇటువంటి కంచు గిన్నెలు వాడేవారండి. కంచు అనేది మనకి బ్యాక్టీరియాని నశింపజేస్తుంది. కంచు చాలా మంచి లోహం అండి. మనకి భోజన రీత్యా ఆరోగ్య రీత్యా కంచు వాడకం చాలా ఉత్తమమైనటువంటి ఈ లోహం. కాబట్టి మన పూర్వీకులందరూ కూడా మ్యాక్సిమం కంచు గిన్నెల్ని భోజనానికి వాడారు. కంచు పళ్ళాల్ని, అలాగే భోజనం వంట వండుకోవడానికి ఇత్తడి ఇత్తడి లోపల కిలిమి వేశారండి. మనం చూసినట్లయితే చూడండి, ఈ cooker కూడా లోపల కిలిమి వేశారు. కిలిమంటే తగరం కోటింగ్ వేశారండి. కిలిం పట్టకుంటాను తగరం కోటింగ్ వేశారు. తగరం కోటింగ్ వేస్తే అన్నం కానీ పులుపు పదార్థాలు కానీ కూరలు కానీ ఏవైనా వండుకుంటే ఇవి అస్సలు కిలిం పట్టే పరిస్థితి అయితే ఉండదు. దాంట్లో ఆహారం చాలా మంచిదండి. ఒక నిమిషం అయిపోతుంది వంట. ఈ రైస్ అనేది చాలా హీట్ బాగా ఎక్కువగా ఉన్నదండి ఇది. ఈ విధంగా మన పెద్దలు తీసిన వెంటనే పొగలు చాలా ఇదిగా వస్తున్నాయండి. వీటికి కూడా లోపల తగరం కోటింగ్ వేశారండి. చూశారు కదా, వీటన్నిటికీ కూడా తగరం కోటింగ్ వేసి చేశారు. ఇది కూడా తగరం కోటింగ్తోనే ఉందండి. ఉడికిపోయిందండి అన్నం అయితే మాత్రం. చూడండి ఒకసారి, లోపల మనం వాటర్ వేయడం వల్ల ఆ ఏదైతే ఆవిరికి మొత్తం అంతా కూడా చక్కగా ఇదంతా బాయిల్ అయ్యి అన్నం కూడా ఉడికిపోయిందండి. మరి ఇటువంటి రేర్ అద్భుతమైనటువంటి కుక్కర్స్ని మరి భారతీయులు అప్పట్లో వాడారంటే గొప్పతనమేనండి. ఎలా ఒక రకమైనటువంటి ఇది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఏదైతే pressure cooker ఉన్నాయో pressure cooker కూడా సేమ్ ఫార్ములా ఇంత. మరి మరి ఇటువంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.